Sir good morning.
ఆ! Good morning Praveen.
<chuckles> Sir అయితే ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నా సార్. చిన్న Story.
Okay. Okay.
అది స్టోరీ ఏం కాకపోవచ్చు.
ఆ! దేనికి సంబంధించింది?
అయితే మన అందరికి సంబంధించింది సార్.
ఆ! ఓకే.
అందరి ఇది ఆహ్, అందరికీ సంబంధించినటువంటి ప్రశ్నలు సార్ ఇగ.
ఆ! ఆ! ఓకే.
అయితే సార్ ఆహ్, ఒక గురువు ఆయన ఆయన దగ్గరికి చాలామంది రకరకాల సమస్యలతోనొస్తారు సార్.
ఆ! హ్మ్.
ఆయనకు చాలా సమస్యలు చెప్పుకుంటారన్నట్టు.
ఓకే.
అయితే కొద్దిమంది ఏమంటారంటే, నాకు ఆర్థిక సమస్యలున్నాయి.
ఆ!
ఆర్థిక సమస్యలు తీరిపోవాలని గురువుని అడుగుతారు సార్.
ఓకే. గురువు దగ్గరికి పోయి.
ఆ!
హ్మ్.
అయితే వాళ్ళు రకరకాలుగా తిరిగొచ్చిర్రు.
హ్మ్.
టెంపుల్‌లకు పోయొచ్చిర్రు, దేవుళ్ళకు మొక్కిర్రు.
హ్మ్.
తర్వాత లోకల్ ప్రాక్టీస్ కొన్ని చేసిర్రు.
హ్మ్. మంత్రాలు, యంత్రాలు అన్నీ అయినాయా?
<chuckles> అన్నయినాయి.
ఆ!
ఆహ్, తర్వాత గురువు దగ్గరికొచ్చిండు.
ఆ!
ఇంకొక ఇంకొకాయన ఏమన్నాడంటే, నాకు ఒకప్పుడు మస్తు నేను ఆనందంగా ఉండేటోడిని.
ఆ!
ఇప్పుడు అట్లా లేను. నా పాత స్థితికి పోవాలే.
ఓకే.
ఒకప్పుడు ఎంత ఆనందంగా ఉండేటోడిని అని ఆయన రకరకాలుగా తిరిగినాడు సార్.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
టెంపుల్లు అవి మొక్కి, సరే అక్కడ సరైనటువంటి సమాధానం వస్తలేదో, లేదంటే అట్లా ఆ స్థితిలో ఉంటలేనో అని ఈయన దగ్గరికొచ్చిండు.
ఓకే. హ్మ్.
కొద్దిమంది నేను లైఫ్‌లో సెటిల్ అయితలేను.
హ్మ్.
సెటిల్ కావాలంటే ఎట్లా అని రకరకాలుగా ఆహ్, దేవుళ్ళకో మొక్కడమో, తర్వాత ఇంకేమైనా ఉంటే చేయడమో అట్లాంటివి చేసి ఆయన దగ్గరకొచ్చిండు.
హ్మ్.
ఇట్లా రెగ్యులర్‌గా ఆయనకి ప్రశ్నలు ఎదురైతున్నాయి గురువుకు.
హ్మ్.
కానీ ఆయన ఏ రోజు సమాధానం చెప్తలేడు.
ఓకే.
కానీ ఆయన ఒక రోజు ఒక మార్నింగ్ టైమ్‌లో గురువుగారు మేము రకరకాల సమస్యలు అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు సమాధానం చెప్తలేరు. ఈరోజు ఖచ్చితంగా చెప్పాల్సిందే.
ఓకే.
ఒకప్పుడు బాగుండేటోడిని ఇప్పుడు బాగాలేను.
ఆ!
దానికి ఏం చేయాలి? ఒక మార్గం చెప్పుర్రి. మీరు లైఫ్‌లా మీరు అన్నీ చూసిర్రు.
ఓకే. హ్మ్.
మీరు బాగా సెటిల్ అయ్యిర్రు.
ఆ!
మీకు సర్వంతర్యామి మీకు అన్నీ తెలుసని మీ దగ్గరకొచ్చినాము.
అవును.
మీరు ఏం మాట్లాడతలేరు, మౌనంగుంటారు.
మీరేమో ఏం జవాబు చెప్తలేరు. హ్మ్.
ఖచ్చితంగా ఇయాల చెప్పాల్సిందే అంటారు.
హ్మ్.
ఆ తర్వాత ఆయన గురువు అంటాడు, చెప్పాల్సిందేనా అంటాడు.
అ ఓకే.
ఖచ్చితంగా చెప్పాల్సిందే అని అంటాడు.
ఆ! అంటే మనుషులకు చాలా సమస్యలుంటాయి. ఆర్థిక సమస్యలుంటాయి, కుటుంబపరమైనటువంటి సమస్యలుంటాయి, మానసిక సమస్యలుంటాయి, శారీరక సమస్యలుంటాయి.
అవును. సార్.
వీటన్నిటిని ఎవరు పరిష్కారం చేయాలే? వాళ్ళకు తోచక వాళ్ళ గురువుని అడిగి అడిగిండ్రు.
గురువుని అడిగిర్రు.
అంతే గదా!
అంటే డైరెక్ట్ గురువు దగ్గరికేం రాలే.
ఆ! దానికన్నా ముందు ఇంకా ప్రయత్నాలు చేసిర్రు బాగానే.
ఇప్పుడు కొద్దిమంది టెంపుల్స్‌కి పోయొచ్చిర్రు.
ఆ!
కొద్దిమంది చర్చ్‌కి పోయొచ్చిర్రు.
ఓకే.
కొద్దిమంది మసీదుకి పోయొచ్చిర్రు.
ఓకే.
ఇట్లా రకరకాలుగా.
ఆ!
ఆయన ఒక కులానికి, మతానికి సంబంధం లేడు సార్.
ఆ! కాదు. ఓకే.
ఆయన ఒక బికారిలా ఉంటాడు.
హ్మ్.
కానీ వీళ్ళకి తెలుసు ఈయన ఎన్‌లైటన్ మనిషి.
ఓకే.
ఆళ్ళ మనసులో ఏందంటే ఎన్‌లైటన్ అంటే ఈయనకు దగ్గర అద్భుతమైన శక్తులుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఈయన మన సమస్యలు సాల్వ్ చేయగలుగుతాడు.
హ్మ్.
కానీ ఈయన మనల్ని పట్టించుకుంటలేడు.
ఓకే.
ఈ ఎన్ని రోజులని ఈడ కూర్చుందాం, ఇలా తాడో పేడో తేలుద్దాం.
ఆ!
అయితే అయితది, లేదంటే ఇంకో దారి చూసుకుందాం అని అడిగేసరికి ఆయన నవ్వి, పక్కన ఒక తాడుంటది సార్.
ఓకే. ఆ!
ఇట్లా చేతితోని తాడు తీసుకొని ఈళ్ళతోని మాట్లాడుకుంటూనే ఒకటే ప్లేస్‌ల ఒక ఐదు, ఆరు ముళ్ళు ఇట్లా ఏస్తాడు సార్.
హ్మ్. ఆ! ఏ ఒక్కొక్కరు ఒక సమస్య చెప్తే ఒక్కొక్క ముడేసిండనుకోరాదు.
ఆ! మా మా సరే సమస్యకు ఒక ముడి అనుకుందాం.
<chuckles>
ఒక ఐదు, ఆరు ముళ్ళేస్తారట సార్.
ఆ!
ముళ్ళేసిన తర్వాత ఎవరైతే ఈ గట్టిగా క్వెషన్ అడుగుతాడో ఆయనను ఒకసారి ఏమంటాడంటే, ఒకటే క్వెషన్ ఫస్టు.
ఆ! హ్మ్.
ఇది పాత తాడా?
ఆ!
కొత్త తాడా?
ఆ!
అని అంటాడు సార్.
ఆ!
అంటే ఆయన అమ్మో! గురువుగారు దీనిలో ఏదో పెద్ద క్వెషన్ ఆహ్, లాజిక్ ఉందనుకోని ఏమంటాడంటే, ఇప్పుడు ఫిజికల్‌గా చూస్తే అది కొత్త తాడు లెక్క అనిపిస్తాంది.
ఆ! లాజిక్ ఉన్నదనుకున్నా. ఆ! ఆ! హ్మ్.
అది కొత్త తాడు అని అనిపించినా, కానీ పాత తాడులో ఏ లక్షణాలు, ఏ స్వభావం ఉందో దానిలో ఏ మార్పు లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
భౌతికంగా చూస్తే కొత్త తాడు లెక్క అనిపిస్తాంది. కానీ ఇది పాత తాడే.
ఓకే. హ్మ్.
తాడులో ఏ మార్పు లేదు. కానీ దానిలో ముళ్ళు పడి ఉన్నాయి స్వామి గంతే అని అంటాడు.
హ్మ్. ఓకే.
అన్న తర్వాత ఓకే.
హ్మ్.
అంతేనా?
హ్మ్.
అంతే అంటాడు. అన్న తర్వాత ఇప్పుడు చూడు, ఈ చిక్కుముళ్ళు నేను ఇప్పేస్తాను అంటాడు గురువు.
హ్మ్. హ్మ్.
ఆ! విప్పండి స్వామి అని అంటారు. అన్న తర్వాత సార్ రెండు చివరలు పట్టుకుంటాడట.
హ్మ్.
ఇట్లా బలంగా లాగుతాడట సార్.
హ్మ్. హ్మ్.
బలంగా లాగుతా అంటే అవి ఇంకా కొద్దిగా టైట్ అయితా ఉంటాయట.
అవును గదా!
హ్మ్. అన్న తర్వాత ఆయన, ఏ స్వామి అది అది గదేం చేస్తారు, అవి ఇంకా ఇంకా టైట్ అయితే మీరు విప్పుతా అంటారు, ఇంకా టైట్ చేస్తారంటే, అవునా?
ఆ! హ్మ్.
మరి రెగ్యులర్‌గా మీరు అందరు చేసేది గిదే.
ఓకే.
మీరు దాన్ని టైట్ చేస్తారు అని అంటాడు మీ సమస్యలను. మరంటే ఏం చేయాలని అంటాడు.
హ్మ్. హ్మ్.
సరే మరి ఇప్పుడు ఈ ముళ్ళను విప్పాలంటే ఏం చేయాలో నువ్వే చెప్పు.
ఓకే.
అన్న తర్వాత ఆయన ఏమంటాడంటే, స్వామి ఆ ముడులను విప్పాలంటే కాసేపు తీక్షణంగా వాటిని చూడాలి స్వామి అని అంటాడు.
ఆ! హ్మ్.
అసలు ఆ ముడులు ఎట్లా పడ్డాయి అనేది బాగా అబ్జర్వ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి జాగ్రత్తగా విప్పాలి. లేదంటే ఇంకొ ఇంకొక ముడి పడతది.
యెస్.
అది ఎప్పటికి రాదిగ.
అవును.
అన్న తర్వాత ఏం చేయాలి అని గురువు మళ్ళీ అడుగుతాడు సార్.
హ్మ్.
జాగ్రత్తగా సమస్యను ఆహ్, జాగ్రత్తగా ముడులను చూడాలి అని అంటాడు.
ఆ! ముడిని. హ్మ్. హ్మ్.
అన్న తర్వాత మరి ఈ జాగ్రత్తగా చూడాలని అంటున్నావు గదా!
హ్మ్.
జాగ్రత్తగా చూస్తే ముడులొస్తాయంటే ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
టైం ఎక్కువ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వస్తాయి. అంతే కాకుండా దీనికి ఇది ఇది తప్ప వేరే పరిష్కారం లేదు అని చెప్తాడు సార్ ఆయన.
ఓకే. అంటే ఇప్పుడు ఈ చిక్కుముళ్ళనేటువంటివి సమస్యలు.
సమస్యలు.
సమస్యల చిక్కుముళ్ళు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పడ్డాయి.
పడ్డాయి.
కదా!
హ్మ్.
ఆ సమస్యల చిక్కు చిక్కుముళ్ళను ఎవరు విడదీయాలే?
ఆ! ఇక్కడ ఆయన అంటే ఈ గురువు ఏమంటాడంటే, ఈ ముడులు నేను వేసినా కాబట్టి, ఈ చిక్కుముళ్ళు విప్పడానికి ఎక్కువ అవకాశం నాకు మాత్రమే ఉంది.
ఆ! ఆ!
ఎందుకంటే ఈ ముడులు ఎట్లా పడ్డాయో, ఎట్లా వేసిన్నో నాకు తెలుసు.
ఆ! హ్మ్. ఆ!
లేదు ఈ ముడులు ఎట్లా వేసిన్నో మీకు చెప్తే మీరు అబ్జర్వేషన్ ద్వారా ముడులు విప్పగలుగుతారు అని.
హ్మ్. చేసి అవును. హ్మ్.
ఇప్పుడు మీరు రకరకాల సమస్యలతోనొచ్చిర్రు.
హ్మ్.
ఆ సమస్యలు ఏందో, దాని స్వభావం ఏందో, అది ఎట్లా బిల్డ్ అయిందో నాకు ఏ రోజు చెప్పలే.
ఓకే. సమస్యల నుంచి పారిపోవుడు గాదు.
పారిపోవడం కాదు.
కదా!
నాకు ఏ రోజు చెప్పలే.
ఆ!
ఆ చిక్కుముళ్ళన్నీ విప్పు అని నాకు చెప్తారు. నేనెట్లా విప్పుతా?
<laughs> ఓకే.
నాకేం సంబంధం?
కరెక్ట్. ఆ!
నువ్విప్పుడు ఏమంటున్నావు?
హ్మ్.
ఒకప్పుడు ఆనందంగా ఉండేటోడిని, ఇప్పుడు నా మ మైండ్‌లో ఏమాత్రం ఆనందం లేదు అని అంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఆనందంగా ఉండడానికి, ఆనందంగా ఉండకపోవడానికి ఏవో మ మధ్యలో అడ్డుగొచ్చి ఉన్నాయి ఇప్పుడు.
లేకపోవడానికి మధ్యన ఏం జరిగింది? యెస్.
ఓ రెండు, మూడు అంశాలు, కొత్త ఏవో అంశాలొచ్చినాయి.
హ్మ్.
ఆ అంశాలు రావడం వల్లనే నీ ఆనందం మిస్ అయింది.
హ్మ్.
ఆ అంశాలు నీకు మాత్రమే తెలుసు.
ఓకే.
అడ్డుగచ్చినయి నీకు మాత్రమే తెలుసు.
హ్మ్.
అడ్డుగచ్చినయి పక్కకు పెట్టు.
హ్మ్.
ఉండేది ఆనందమే గదా!
ఓకే. అంటే ఒకప్పటి స్థితిలో నువ్వు ఆనందంగా ఉన్నావు. ఆ ఆనందపు స్థితిని నువ్వు మళ్ళీ పొందాలని అన్నప్పుడు ఏం కావాలే? నువ్వు దానికి అడ్డుగా వస్తున్నాయో, లేకపోతే సమస్యలో ఏవేవి ఉన్నాయో వాటిని మెల్లగా నువ్వు పక్కకు జరిపి చూడు.
అవును.
కదా!
అవును.
ఆహ్, ఆహ్, అయితే ఇంకొకటేందంటే ఆ!
అంటే సార్ ఇక్కడ కొద్దిగా అతనికి కొత్త స్నేహాలు కావచ్చు సార్.
యెస్.
వాళ్ళకు వేరే అలవాట్లుండొచ్చు.
హ్మ్.
దానివల్ల ఈయన డిస్టర్బ్ అయితాండు కావచ్చు.
హ్మ్.
దానికి గురువు దగ్గరికి ఎందుకు వచ్చుడు రావడం సార్?
హ్మ్.
ఎవడైతే ఆ నచ్చని స్నేహాలుంటాయో మానేస్తే సరిపోతది.
యెస్. అదే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా గాని నువ్వు గురు గుడి గుడికి వెళ్ళినా, గురువు దగ్గరికి వెళ్ళినా, చర్చికెళ్ళినా, మసీదుకెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళు, మంత్రగాని దగ్గరికన్నా వెళ్ళు నువ్వు.
అవును.
వాళ్ళు ఏం జేస్తారు? కాసేపు ఒక ఊరటను కలిగించగలుగుతారు. ఆ ఆ స్థానంలో నువ్వు అక్కడికి వెళ్తావు కాబట్టి ప్రశాంతంగా పది నిమిషాలు కళ్ళు మూసుకొని ఉంటావు.
ఊరటను కలిగిస్తారు సార్. అవును.
కానీ మళ్ళా సమస్య మళ్ళా అట్లనే ఉంటది గదా!
అంతే సార్. ఇప్పుడు సార్ గుడి అనేది చాలా అద్భుతం సార్.
సమస్య చిక్కుముడి పోదు గదా! ఆ! ఆ!
అక్కడ పాజిటివ్ వైబ్స్ అనేటివి ఉంటాయి.
ఆ!
ఆ ఉన్న కాసేపు ఒక రకమైనటువంటి ఒక మంత్రము ఇట్లా బయటకొస్తా ఉంటది.
ఆ! హ్మ్.
ప్రశాంతంగా కూర్చుంటాము.
యెస్.
ఒక రకమైనటువంటి పాజిటివ్ ఆరా అక్కడ ఉంటది.
హ్మ్.
మనం ఆనందంగా ఉంటాము.
హ్మ్.
ఆ ఉన్న అరగంట సేపు ఆ సమస్య అనేది మన మైండ్‌లోకెళ్ళి కాస్త పక్కకు జరుగుతది.
పక్కకు ఉంటది. అవును.
మళ్ళా గుడి మెట్లు దిగంగానే మళ్ళా ఆ సమస్య వచ్చి మళ్ళీ కూర్చుంటది.
హ్మ్. మళ్ళా సమస్య మొదలైతది. యెస్.
టెంపుల్స్ ఉన్నాయి. నువ్వు ఉన్న కాసేపు అక్కడ ప్రశాంతంగా ఉండడానికి తప్పితే నీకున్న సమస్య ఏదో పరిష్కరించడానికి అక్కడ లేదు అనేది ఒక రకమైన ఉద్దేశ్యం సార్.
హ్మ్. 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 అవును. అంటే ఆ! అది నిజము. ఇంకొకటేంటంటే ఎక్కడనైనా, ఎప్పుడైనా కొన్ని శాశ్వతంగా పరిష్కారం చేయలేనటువంటి విషయాలున్నాయి.
సార్.
అట్లాంటప్పుడు నీకు ఒక మంత్రగాడు ఏదో ఇచ్చి నీకొక నమ్మకం కలిగిస్తాడు. ఒక దేవుని మీద నీకేదో నమ్మకం కలుగుతది.
అవును. అవును. హ్మ్.
ఇట్లాంటివి నమ్మకాలు ఉంటే ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఆ నమ్మకం మీదనే నువ్వు నీ జీవితాన్ని గడిపితే మాత్రము ఆ సమస్య పరిష్కారం కావడం చాలా ఆలస్యమైతది.
హ్మ్. ఆలస్యమైతది.
అది అంటే తర్వాత కాలంలో ఏదైనా జరగవచ్చు.
అవును.
కానీ ఖచ్చితంగా నువ్వు మాత్రం దాని మీద దృష్టి పెట్టినట్టయితే, ఆ చిక్కుముడిని విప్పడానికి నువ్వు ప్రయత్నం చేసినట్టయితే, దేని మీద ఏది పడ్డది?
సార్. సార్. సార్.
దేనివల్ల ఏది తయారైంది?
అవును.
ఎందుకిట్లా జరిగింది? అనేది నువ్వు విప్పి, పొరలు విప్పి గనక చూసుకుంటూ వెళితే తప్పకుండా నీకొక పరిష్కారం దొరుకుతది.
సార్. అవును.
అవ్ అట్లాంటి ఆహ్, అంటే ఇప్పుడు హ్మ్, ఏ గురువైనా, ఆ! లేదంటే మన తల్లిదండ్రులైనా, పెద్దలైనా, అనుభవజ్ఞులు ఎవ్వరైనా సరే, మనకొక మార్గాన్ని సూచించగలుగుతారు.
అవును.
కానీ వాళ్ళే ఏమీ చేయలేని పరిస్థితులుంటాయి.
అవును. అవును.
కాబట్టి మన సమస్యను మనమే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తే దానిలో నూటికి తొంభై తొమ్మిది శాతం మనము సక్సెస్ అయ్యే అవకాశాలుంటాయి.
అవును. అవును.
కదా!
అంటే ఆ స్టోరీ ద్వారా గురువు చెప్పాలనుకున్నా సార్.
ఆ!
నీకు ఎదురైన ఏ సమస్య అయినా, నీకు దుఃఖం ఉంది.
హ్మ్. హ్మ్.
ఏదో బాధపడుతున్నావు.
హ్మ్.
ఆ బాధకు కారణమేందో నీకు మాత్రమే తెలుసు.
యెస్.
దాన్ని పక్కకు జరుపు.
హ్మ్.
నువ్వు ఆనందంగా లేవు.
హ్మ్.
ఆనందంగా లేకపోవడానికి కారణాలు నీకు మాత్రమే తెలుసు.
అవును.
పక్కకు జరుపు.
అవును.
నువ్వు ఎంత చదివినా ఉద్యోగం వస్తలేదు.
హ్మ్.
దానికి కారణం నీకు మాత్రమే తెలుసు. ఏ అంశాలలో వీక్ ఉన్నావో అది నీకు మాత్రమే తెలుసు.
యెస్. ఆహ్, ఆహ్, ఆ! ఆ పరిష్కారాలు గూడా నీ దగ్గరనే ఉంటాయి.
పరిష్కారం నువ్వే సక్సెస్‌గా.
యెస్. హ్మ్.
తర్వాత నువ్వు ఎంత బిజినెస్ చేసినా సక్సెస్ అయితలేవు.
హ్మ్.
కారణం ఏందో నీకు మాత్రమే తెలుసు.
హ్మ్.
పక్క వాళ్ళు సక్సెస్ కావడానికి, నీ బిజినెస్ సక్సెస్‌ఫుల్‌గా రన్ కాకపోవడానికి కారణం నీకు మాత్రమే తెలుసు.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదంటే దాన్ని అవగాహన చేసుకో. దాన్ని పక్కకు జరిపితే సక్సెస్ వస్తది అనేది ఉద్దేశ్యం.
ఓకే.
అంతేగాని ఏ టెంపుల్స్‌కెళ్ళినా, మీరు నా దగ్గరకొచ్చినా పరిష్కార మార్గం మా దగ్గర లేదు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
కాకపోతే మేము ఏమి ఇవ్వగలుగుతామంటే కాసేపు మీకు ప్రశాంతతని ఇవ్వగలుగుతాం.
యెస్.
ఆ ప్రశాంతతను నిలుపుకోవాలంటే ఆ చిక్కుముళ్ళు, పడ్డ చిక్కుముళ్ళు ఎట్లయితే నువ్వే ఇప్పుకుంటావో, తాడుకు పడ్డ చిక్కుముళ్ళు, అట్లే నీ మనసులో పడ్డ చిక్కుముళ్ళు కూడా నీవే ఇప్పుకో, ప్రశాంతంగా ఉంటావు అనేది స్టోరీ సార్.
హ్మ్. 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 ఓకే. ఓకే. మంచిది.